సరే, ఎన్నికల డేటా ఏం చెబుతోంది అది చూద్దాం. జేడీయూ జనతాదళ్ బీజేపీ కూటమిలో ఉన్నప్పుడు భారీ వృద్ధి కనిపించింది. 2020లో 43 సీట్లు, ప్రస్తుతం 2025లో 85 సీట్లను కైవసం చేసుకుంది. అంటే 42 సీట్లు పెరుగుదల. అదే ఆర్జేడీ రాష్ట్రీయ జనతాదళ్ కాంగ్రెస్ కూటమితో ఉన్నప్పుడు చూస్తున్నట్టయితే భారీ తగ్గుదల కనిపిస్తోంది. 2020లో 75 సీట్ల నుండి 2025 వచ్చేసరికి 25 సీట్లకు సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అంటే 50 సీట్ల నష్టం అన్నమాట. అలాగే ఎల్జేపీ లోక్ జనశక్తి పార్టీ కూటమితో చేరినప్పుడు పెద్ద లాభం చవిచూసింది. 2020లో ఒక సీటుకి పరిమితమైన పార్టీ 2025లో ఏకంగా 19 సీట్లను చేజెక్కించుకున్నది. ఏకంగా 18 సీట్లు పెరుగుదల మనకు కనిపిస్తోంది. ఇక విఐపి వికసీల్ ఇన్సాన్ పార్టీ, దీని అధ్యక్షుడు ముఖేష్ సహాని కూటమి మారిన తరువాత పెరుగుదల పూర్తిగా శూన్యమనే చెప్పాలి. 2020లో 4 సీట్లను సొంతం చేసుకున్న పార్టీ ఇప్పుడు 2025లో శూన్యానికి చేరుకుంది. పూర్తిగా పడిపోవడం మనం ఇక్కడ చూస్తున్నాం. మరి ఎవరు బలపడ్డారు? బీజేపీ కూటమితో బలంగా ఉన్న చోట చిన్న పార్టీలకు వృద్ధి. ఎవరు బలహీనపడ్డారు? కాంగ్రెస్తో కూటమి కట్టిన చోట లెక్క తప్పి భారీగా నష్టం వచ్చింది.